పరలోకం ఎలా ఉంటుందో తెలుసా? పరలోకం అంటే తన దాసులు ఆయన ముఖమును అలా చూస్తూ ఉంటారట. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో రాస్తాడు, నాలుగో వచనంలో, దేవుణ్ణి నువ్వు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఎలా చూస్తావో తెలుసా? కొన్ని కోట్లు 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 ఎకరాలు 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 కలిగిన విస్తీర్ణం కలిగినటువంటి ఆకాశ మహాకాశములు మించిన ఆకాశము కలిగినటువంటి ఆ మహాలోకంలో తండ్రి అయిన దేవుడు ఉన్నటువంటి స్థానంలో ఆ పరలోకంలో నువ్వు ఎక్కడ నుండి ఇలా చూసినా ఆయన నీకు కనిపిస్తాడు. అది పరలోక నిర్మాణం. పరలోకం అసలు కన్స్ట్రక్షన్ తెలియదు. మనమే మన ఇక్కడ భూమి మీద ఎలాగా తండ్రి ఎక్కడో ఉంటాడు, ఈ కొడుకు ఎక్కడ ఉంటాడు, ఆ కూతురు ఎక్కడ ఉంటుంది, ఇంకో చిన్న కూతురు ఎక్కడ ఉంటుంది, పెద్ద కొడుకు ఎక్కడ ఉంటాడు, చిన్న కొడుకు ఎక్కడ ఉంటాడు, ఆ బంధువులు వేరే గదిలో ఉంటారు, ఇంకోళ్ళు ఇంకో గదిలో ఉంటారు, ఎవరెవరు చూసుకోవడానికి అవదు, అందరూ కలవాలంటే అక్కడికి వెళ్ళాలి. స్వర్గం అలా లేదు, ఆయన కన్స్ట్రక్షన్ అలా లేదు. ఎల్లప్పుడూ ఆయన ముఖ దర్శనము చూసేటట్లుగా ఆయన కన్స్ట్రక్షన్ చేశాడు. అది పరలోకం అంటే. అసలు ఏం జరుగుతుంది? నువ్వు ఎటు వెళ్ళినా ఆయన చూస్తాడు. ఇక్కడ చూసిన ఆయన అక్కడ నిన్ను వదిలేస్తాడా? పర్లేదురా గదిలో ఉంటాడు, నువ్వు మంచోడు, ఇంకా పాపాలు చేయడానికి ఇక్కడ అవకాశం లేదని వదిలేస్తాడు అనుకున్నావా? నో.